నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు doctor చిట్టుబుట్ల మధుసూదన్ శర్మ గారు. సార్ వంటింటి చిట్కాలతోటి చాలా రకాల ఆరోగ్య సమస్యలకు ఎంతో చక్కటి పరిష్కారాన్ని అందిస్తూ ఉంటారు. ఈ విషయం చాలా మందికి తెలుసు. అయితే ఈ రోజు మరో సమస్యతో మనం సార్ని కలవబోతున్నాము, అదే మోకాళ్ళ సమస్య. అయితే చాలా మందికి మోకాళ్ళ నొప్పి తీవ్రంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. చాలా మెడిసిన్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. దానివల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తూ ఉంటాయి. బట్ అలా కాకుండా మనకు అందుబాటులో ఉన్నటువంటి వంటింటి చిట్కాలతోటి మనము మోకాళ్ళ నొప్పులను ఎలా క్యూర్ చేసుకోవాలి, అది కూడా పైపూత మందుతోటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది సార్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మోకాళ్ళ నొప్పులు అనేవి ఇప్పుడు ఒక మిడిల్ ఏజ్ నుంచినే మనకు స్టార్ట్ అవుతున్నది, అది అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ మోకాళ్ళ నొప్పులకి మనం ఇంటేక్ మెడిసిన్ కాకుండా పైపూతతో వాడేటటువంటి మెడిసిన్ ఏదైనా ఉందా?
చాలా చాలా ఉన్నాయమ్మా. మనసుంటే మార్గం ఉందమ్మా. సో పైన పూసే మందులు ఉన్నాయి, కడుపులోకి వాడే మందులు ఉన్నాయి. ఇప్పుడు పైన పూసేటువంటి మందు చెప్తాను చూడమ్మా. చాలా ఈజీ, చాలా త్వరగా తయారైపోతుంది మెడిసిన్, రిజల్ట్స్ కూడా చాలా ఫాస్ట్గా వస్తాయమ్మా. సో దానికి ఏంటంటే అమ్మా, కొన్ని కొన్ని పేర్లు చాలా మందికి తెలియకపోవచ్చు, బట్ ఎక్కువ మందికి తెలిసినటువంటివి అమ్మా ఔషధాలు అయితే దొరుకుతాయి ఈజీగా, చీప్గా దొరుకుతాయి, పెద్ద కాస్ట్ కూడా అక్కర్లేదు.
అవును, మీరు చెప్పేవి ఏవైనా ఒక ayurvedham షాప్లోకి వెళ్ళినా ఈజీగా దొరికేస్తాయి సార్.
ఎస్ అమ్మా, ఎగ్జాక్ట్లీ దొరుకుతాయమ్మా, ప్రాబ్లం అయితే ఉండదు.
అవును,
కొంచెం కష్టే ఫలి, కొంచెం కష్టపడితే మంచి ఫలితం వస్తుంది.
అంతే అంతే.
ఈ ముసాంబ్రం అమ్మా, ముసాంబ్రం అని కలబంద ఐడియా ఉంది కదమ్మా, ఆ కలబంద గుజ్జుతో తయారు చేస్తారు, బ్లాక్గా ఉంటుంది ముసాంబ్రం.
అవును సార్.
పూర్వకాలం పెద్దలైతే బాగా కనుక్కుంటారమ్మా, ఈ కాలం వాళ్ళకి తెలియకపోవచ్చు, మనకు దొరుకుతుందమ్మా.
అవును.
ముసాంబ్రము ఒక టెన్ గ్రామ్స్ తీసుకోవాలి. అట్లే గుగ్గిలం అమ్మా, మహిసాక్షి గుగ్గిలం అని చెప్పేసి దొరుకుతుంది, అదొక గమ్ము
అవును అవును అవును, నల్లగా ఇంత ముద్ద ముద్దగా ఉంటుంది. అవును, మైసాచి అంటూ ఉంటారు.
అట్లా ఉంటుందమ్మా. సో మహిసాక్షి గుగ్గిలము దాని పేరుమా. సో అది దొరుకుతుంది, మహిసాక్షి గుగ్గిలము, అదొక పది గ్రాములు. ఇంగువమ్మా, ఇంగువ చాలామంది తెలిసింది, అదొక పది గ్రాములు.
ఇంగువ అందరికీ తెలుసు, అందరి ఇళ్లలోనూ ఉంటుంది.
ఈ మూడు ఒక్కొక్కటి పది గ్రాములు తీసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాటర్లో వేసేసి నానబెట్టాలమ్మా. ఇంతే, వాటర్ నానబెట్టేసేస్తే ఎంత బాగా నానబెట్టి నూరేస్తే మెత్తగా గుజ్జు గుజ్జు పేస్ట్ పేస్ట్ అయిపోతుందమ్మా.
ఓకే.
దాన్ని మోకాళ్ళ నొప్పులు ఉన్నటువంటి భాగంలో చుట్టూ అప్లై చేశారు. ఒక గంట లేదా రెండు గంటలు అయిన తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేశారు. అది వాడినటువంటి తక్షణమే వెంటనే దాంట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ కూడా పనిచేసేసి ఆ నొప్పిని తగ్గేందుకు నొప్పి తగ్గేందుకు కారణమవుతాయమ్మా. చాలా త్వరగా తగ్గిపోతుంది, ఆ pain అంత త్వరగా లాగేస్తుందమ్మా.
ఓకే.
మనం శాస్త్రీయంగా ఆలోచించినప్పటికమ్మా, జీ గ్లైకోసిల్ క్రోమోన్ అని చెప్పేసి ఒక రసాయన పదార్థము, బ్రాడికైనేజ్ అనేటువంటి ఎంజైము ఈ యొక్క కలబందలు ఉన్నాయమ్మా. సో ఈ యొక్క ఈ క్రోమోన్, జీ గ్లై గ్లైకోసిల్ క్రోమోన్ అనేటువంటి రసాయన పదార్థం ఏంటంటే ఆ కాలు బా మోకాళ్ళ భాగంలో ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో భాగంగా వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి అయ్యి ఆ రసాయన పదార్థాల యొక్క ప్రభావం చేత సైటోకైన్స్ ఇలాంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయి, ఇవి చెడును కలుగజేస్తాయి అన్నమాట.
ఉమ్. ఉమ్.
సో ఈ సైటోకైన్స్ అనేటువంటి ఇలాంటి రసాయన పదార్థాలు అనేకం ఉత్పత్తి అవుతుంటాయి అన్నమాట.
ఉమ్.
ఆల్ఫా టూ, ఆల్ఫా సిక్స్ ఇలాంటివన్నీ. సో ఇవి ఏం చేస్తాయంటమ్మా, నొప్పి, పోటు, వాపు, సలుపు ఇలాంటి లక్షణాలు కలుగజేస్తుంటాయి అన్నమాట.
ఉమ్.
సో ఈ యొక్క పదార్థాల ఉత్పత్తి హానికారకంగా పరిణమించేటువంటి యొక్క పదార్థాల ఉత్పత్తిని తగ్గిస్తుందమ్మా ఈ జై జీ గ్లైకోసిల్ క్రోమ్ అనేటువంటి రసాయన పదార్థం.
ఉమ్. ఉమ్.
అంతేకాకుండా వాటి యొక్క పనితనాన్ని కూడా నిర్వీర్యం చేస్తుంది.
ఓకే.
సో దానివల్ల మనకు నొప్పి తెలియకుండా పోతుంది అనమాట.
ఉమ్.
రెండోది ఏంటంటే ఈ బ్రాడికైనేజ్ అనేటువంటి ఎంజైము, ఈ బ్రాడికైనేజ్ ఎంజైము యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుందమ్మా.
ఉమ్.
సో మోకాళ్ళ భాగంలో నొప్పి వచ్చిందంటే ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ అనేది జరుగుతుంది అని అర్థం.
ఉమ్.
సో ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ జరుగుతుంటుందో దానివల్ల దాని ఫలితంగా ఈ నొప్పి, వాపు, సో పోటు, సలుపు వస్తుంటాయి.
ఉమ్.
సో ఇన్ఫ్లమేషన్ను నివారిస్తుందమ్మా, అంటే ఇన్ఫ్లమేషన్ త్వరగా తగ్గిస్తుంది, ఇన్ఫ్లమేషన్ రాకుండా చేస్తుంది.
ఉమ్.
సో ఈ యొక్క ప్రయోజనాలు దీనివల్ల కలుగుతాయమ్మా.
ఉమ్.
అట్లే ఈ మహిసాక్షి గుగ్గిలము, మహిసాక్షి గుగ్గిలంలో ఉన్నటువంటి ఈ కొమ్మిఫర ముకులు అని చెప్పేసి దాని యొక్క శాస్త్రీయ నేమమ్మా.
నామం. ఉమ్.
దాంట్లో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి ఈ స్టిరాయిడ్స్, తర్వాత కొన్ని రకాలైనటువంటి టర్పినాయిడ్స్ ఇలాంటివన్నీ కూడా ఈ ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గేందుకు సహకరిస్తాయమ్మా.
ఉమ్.
అట్లే ఇంగువ, ఇంగువలో ఇంగువను ఫెరులా అసఫోటిడా అంటారమ్మా.
ఉమ్. ఉమ్.
దీంట్లో ఉన్నటువంటి ఈ డైటర్పినాయిడ్స్, ట్రైటర్పినాయిడ్స్, కొన్ని రకాలైనటువంటి వోలటైల్ ఆయిల్స్ ఇవన్నీ కూడా మనం అప్లై చేయడం వల్ల, ఇలాంటి పదార్థం ఉన్నటువంటి ఇంగువను అప్లై చేయడం వల్ల సో ఈ మోకాళ్ళ నొప్పులకు సంబంధించినటువంటి పోటు, సలుపు, బాధ ఇలాంటివన్నీ తగ్గిపోతాయి.
ఉమ్.
రెండోది ఏమంటే ఈ మూడు పదార్థాలు కలిపి మనం వాడుకోవడం వల్ల ఏం జరుగుతుందంటమ్మా, ఆ భాగంలో రక్త సరఫరా బాగా జరుగుతుందమ్మా.
ఉమ్.
ఎప్పుడైతే రక్త సరఫరా బాగా జరుగుతుందో ఆ పదార్థ ఆ భాగంలో తయారైనటువంటి ఈ వేస్ట్ మెటీరియల్, హానికారకమైనటువంటి పదార్థాల యొక్క అంశాలు ఇవన్నీ కూడా రక్త సరఫరా సజావుగా జరిగినప్పుడు, మంచి రక్తం అక్కడ పోయినప్పుడు అక్కడి నుంచి ఆ చెడు రక్తాన్ని తీసుకొచ్చేటువంటి భాగంలో చెడు పదార్థాన్ని కూడా తీసుకొచ్చేస్తుందమ్మా.
ఉమ్.
మంచి ఆక్సిజన్, మంచి పోషణ కూడా జరుగుతుంది ఆ జాయింట్ భాగానికి.
ఉమ్. ఉమ్.
దానివల్ల త్వరగా రికవర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందమ్మా. అంతేకాకుండా ఈ యొక్క మూడు పదార్థాలు కలిపి వాడుకోవడం వల్ల జరుగుతుందంటే ఈ కీళ్ళు ఆరోగ్యవంతంగా తయారైపోతాయమ్మా.
ఉమ్.
అదేవిధంగా కీళ్ళలో ఉన్నటువంటి లోపల భాగంలో ఈ కార్ట్లేజ్ అనేటువంటి ఒక మృదులాస్థి ఉంటుందన్నమాట.
అవును.
ఆ కార్ట్లేజ్ అనేది ఆరోగ్యవంతంగా తయారవుతుంది. దాని నుంచి గుజ్జు బాగా ఉత్పత్తి అయ్యేందుకు ఈ యొక్క మూడు ఔషధాలు ఉపయోగపడతాయి.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా ఈ ఎముకలు బాగా దృఢంగా తయారయ్యి ఎముకలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి కీళ్ళల్లో భాగంలో కీళ్ళకు సంబంధించి ఏమా ఎముకలు కానీ, తర్వాత టెండాన్స్ కానీ, లిగమెంట్స్ కానీ, మజిల్స్ కానీ, తర్వాత నేను చెప్పినట్లు కార్ట్లేజ్ పొర కానీ, కార్ట్లేజ్ పొర వల్ల ఉత్పత్తి అయ్యేటువంటి సైనోయిల్ ఫ్లూయిడ్ అంటే జిగురు పదార్థం ఉత్పత్తి అవుతుంటుంది కదమ్మా. ఆ జిగురు పదార్థం ఉత్పత్తి బాగా పెరిగేందుకు ఇలా వివిధ రకాలుగా మల్టిపుల్ బెనిఫిట్స్గా ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది. కాబట్టి కేవలం పైపూత మందుకే ఇంత అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఉమ్.
కాబట్టి మరీ సమస్య తీవ్రంగా ఉండి, మరీ ఇబ్బందిగా ఉండి, దీర్ఘకాలికంగా ఉండి చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి అయితే కడుపులోకి కూడా ఔషధాన్ని వాడుకోవచ్చు.
హ్మ్.
కానీ చాలా వరకు నూటిలో దాదాపు ముప్పై నలభై శాతం లేదా యాభై శాతం మందిలో కేవలము ఈ యొక్క ఔషధం పైపూత మందుగా వాడుకుంటుంటే సరిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్.
కడుపులోకి వాడాల్సినటువంటి అవసరం కూడా ఉండదమ్మా.
అవసరం లేదు.
క్షేమదాయకంగా ఉంటుంది, ఎన్నాళ్ళైనా వాడుకోవచ్చు. రిజల్ట్స్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటాయి, అందరికీ అందుబాటులో ఉంటుంది, తయారు చేసుకోవడం సులువు, కష్టే ఫలమ్మా.
హ్మ్. అవును సార్. జస్ట్ వెళ్ళి తెచ్చుకొని ప్రిపేర్ చేసుకొని వాడడం అంతే.
తయారు చేసుకోవడం సులువు, ఈజీగా నానబెట్టేసేయడం అమ్మా. నానబెట్టేసేసి ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టేసి ఔషధం తయారైపోతుంది అట్లమ్మా.
హ్మ్. అంతే. చాలా ఈజీగా ఉంది సార్. అండ్ దీని ఫలితాలు కూడా చాలా చక్కగా మాకు వివరించారు. ఎలా పనిచేస్తుంది? ఏంటి? దాన్ని ఎలా వాడుకోవాలి అనేసి. ఎందుకంటే మోకాళ్ళ నొప్పులన్నవి ఇప్పుడు జనరేషన్‌లో ఆహ్, చ మిడిల్ ఏజ్ నుంచినే స్టార్ట్ అయిపోతున్నాయి. సో, దీన్ని ఏంటంటే వీళ్ళు చాలామంది pain రాగానే pain కిల్లర్ టాబ్లెట్స్ వాడడం ఇలా చేసేస్తూ ఉంటారు. సో, అలాంటి pain కిల్లర్స్ కాకుండా ఇలా పైపూత మందుతోటి మనం న్యాచురల్‌గా మన మోకాళ్ళ నొప్పులను తగ్గించుకోవచ్చు. కార్టిలేజ్‌ని పెంచుకొని ఇంకా ఆరోగ్యంగా ఉండొచ్చు అని చెప్పి తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.